Parvathipuram Manyam జిల్లా పార్వతీపురం మండలం నర్సీపురం గ్రామానికి చెందిన JanaSenaParty మండల అధ్యక్షురాలు ఆగూరుమణి పిఎసిఎస్ చైర్మన్ ప్రమాణ స్వీకారం అంగరంగ వైభవంగా జరిగింది. నర్సీపురం గ్రామం నుండి పార్వతీపురం పట్టణంలో గల పిఎసిఎస్ సొసైటీ కార్యాలయం వరకు జన సైనికులతో, వీర మహిళలతో కలిసి బైక్ ర్యాలీ నిర్వహించారు. అనంతరం చైర్మన్, డైరెక్టర్లు ప్రమాణ స్వీకారం నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి JanaSenaParty సీనియర్ నాయకులు పాలూరు బాబు మరియు మండల అధ్యక్షురాలు ఆగూరుమణి మాట్లాడుతూ, పిఎసిఎస్ చైర్మన్ పదవీ బాధ్యతను అప్పజెప్పిన కూటమి ప్రభుత్వానికి మరియు స్థానిక ఎమ్మెల్యే విజయ్ చంద్ర, JanaSenaParty అధ్యక్షులు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. నాకు ఇచ్చిన బాధ్యతను సద్వినియోగం చేసి బలోపేతం చేయడానికి నా వంతు కృషి చేస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, జన సైనికులు, వీర మహిళలు, ఏఎంసీ చైర్మన్, డైరెక్టర్లు తదితరులు పాల్గొన్నారు.
తోలు తీస్తాన్నా కొడక.
లాలా భీమ్లా అడవి పోలే గొడవ పడే ఒడిసి పట్టో దంచి కొట్టో కత్తి పట్టో అదరగొట్టో గడగడ గడ గుండెల దడ దడదడమని దున్న బెదిరే గల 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 లాలా గల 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 భీమ్లా గల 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 లాలా గల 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 భీమ్లా గల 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 లాలా గల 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 భీమ్లా గల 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 లాలా గల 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 భీమ్లా అడవి పోలే గొడవ పడే ఒడిసి పట్టో దంచి కొట్టో పది పడగల పాము పైన పాదమెట్టిన సామితోడు పిడుగులొచ్చి మీద పడితే కొండ గొడుగు నెత్తినోడు లాలా భీమ్లా ఎద్దులొచ్చి మీద పడితే గుద్ది గుద్ది సంపినోడు ఎదురొచ్చిన పైల్వాన్ని పైకి పైకి ఇసిరినాడు లాలా భీమ్లా లాలా భీమ్లా అడవి పోలే గొడవ పడే ఒడిసి పట్టు దంచి కొట్టు కత్తి పట్టు అదరగొట్టు గల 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 లాలా, గల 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 భీమ్లా, గల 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 లాలా, గల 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 భీమ్లా, గల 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 లాలా, గల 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 భీమ్లా.
సంఘ నిర్వహణలో బాధ్యతలను సంఘీభావంతో నిర్వహిస్తూ సహకార చట్టం, సంఘాల బైలాల ప్రకారం నడుచుకుంటూ బాధ్యతలు అభ్యున్నతికి కృషి చేస్తూ తద్వారా సహకారోద్యమ బలోపేతానికి నా వంతు సాయశక్తులా కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. సంఘ నిర్వహణలో బాధ్యతలను సంఘీభావంతో నిర్వహిస్తూ సహకార చట్టం, సంఘాల బైలాల ప్రకారం నడుచుకుంటూ బాధ్యతలు అభ్యున్నతికి కృషి చేస్తూ తద్వారా సహకారోద్యమ బలోపేతానికి నా వంతు సాయశక్తులా కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. ఈరోజు పిఎసిఎస్ ప్రమాణ స్వీకారానికి విచ్చేసిన అందరికీ కూడా నమస్కారాలండి. ఏదైతే బీజేపీ ద్వారపురెడ్డి శ్రీనివాసరావు గారు జిల్లా అధ్యక్షులు ఆయనకి, అలాగే చీపురుపల్లి నియోజకవర్గం పిఓసి శ్రీనివాసరావు గారికి, అలాగే కురుపాం నియోజకవర్గం పిఓసి మల్లేష్ గారికి, అలాగే రాష్ట్ర మా అన్నయ్య, మా తోడ పుట్టుకుపోయినా సొంత అన్నయ్య కన్నా ఎక్కువ రాష్ట్ర ప్రచార కార్యదర్శి బాబు పాలూరు గారికి, అలాగే ఏఎంసీగా.
మన విజయచంద్ర గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరూ కష్టపడి పనిచేయాలని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ JanaSenaParty జన సైనికులు ప్రతి ఒక్కరికి కూడా కష్టపడే ప్రతి కార్యకర్తకి కంటికి రెప్పలా కాపాడుకుంటామని చెప్పి రేపొద్దున ఏం వచ్చినా కూడా ప్రతి ఒక్కటి జనసేన పార్టీకి గౌరవప్రదంగా ఉండే విధంగా కృషి చేస్తామని చెప్పి మీ అందరికీ మాటిస్తూ ఈ అవకాశం కలిగినటువంటి మీ అందరికీ మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు. Thank you. మన విజయచంద్ర గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరూ కష్టపడి పనిచేయాలని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ JanaSenaParty జన సైనికులు ప్రతి ఒక్కరికి కూడా కష్టపడే ప్రతి కార్యకర్తకి కంటికి రెప్పలా కాపాడుకుంటామని చెప్పి రేపొద్దున ఏం వచ్చినా కూడా ప్రతి ఒక్కటి జనసేన పార్టీకి గౌరవప్రదంగా ఉండే విధంగా కృషి చేస్తామని చెప్పి మీ అందరికీ మాటిస్తూ ఈ అవకాశం కలిగినటువంటి మీ అందరికీ మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు. Thank you.